హాయ్, హలో, నమస్తే. నా పేరు రాధాకృష్ణ. నిన్నటి ఎపిసోడ్లో ఎంతమందికి భరణి గారిని చూస్తే అయ్యో పాపం అనిపించింది? కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నిన్న ఎపిసోడ్ చూస్తే ఫ్రమ్ the beginning ఎలాగోనూ పులిహార మాటలు ఉన్నాయి. రీతు ప్లస్ డిమాన్ పవను, తనూజ ప్లస్ పవన్ కళ్యాణ్ ఎవరు సపోర్ట్ చేస్తారు నాకు కెప్టెన్సీ టాస్క్లో గట్రా అని అంటే ముందు ఒకరొకరు చెప్పుకున్నారు. తనూజ అలగడం, ఇమానియల్కి ఏమో అడిగితే ఇమానియల్ కూడా నేను జడ్జిమెంట్ ఎవరు బాగా ఆడారో చూస్తాను, ఆ తర్వాత ఇస్తానని అంటే ఆమె అలగడం అన్నీ చేసి చిన్న చిన్న పెట్టారు. తర్వాత గేమ్కి వెళ్ళారు. కెప్టెన్సీ కంటెన్స్ టాస్క్ ఏం పెట్టారు? అది ఒక ఫోన్ కాలు బజరు ఇద్దరికి పెట్టారు. రెండు టీములుగా ఉన్నారు కదా, ఇరిగిల్లు పొరిగిల్లు మనకి పెట్టారు. కానీ ఏమైంది, ఒకరికొకరు మోసం, ఇద్దరూ మోసగాళ్ళే, ఒకరిని ఒకరు మోసం చేసుకున్నారు. ఒకరు ఎవరో ఒకరు ఓడిపోతారు, వీళ్ళ మాటలు నమ్ముతారేమో, అప్పుడు గొడవలు అవుతాయేమో అని బిగ్ బాస్ ఆలోచన చేశారు. కానీ అందరూ దొంగలే, పెద్ద నటులు, మామూలు నటులు కాదు వీళ్ళు. కా కామనర్స్గా వచ్చినా సరే వాళ్ళు పెద్ద నటులే. వీళ్ళు ఎలాగ సెలబ్రిటీస్ కాబట్టి వీళ్ళు నటులే. బాగా నటించారు అందరూ కలిసి. ఒకరినొకరు మోసం చేసుకుందామని ప్లాన్ చేశారు. కానీ ఇద్దరు మోసగాళ్ళకు మోసగాళ్ళు అయ్యారని తేలిపోయింది ఎపిసోడ్ అంతా కూడా. తర్వాత నెక్స్ట్ ఒక టాస్క్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ రంగు పడుద్ది అనే టాస్క్, ఇక్కడ రీతు కంపల్సరిగా అన్యాయంగా ప్రవర్తించింది అని తేల్చేయవచ్చు. మొత్తం ఆమె తలక కెరియర్కి ఇది ఒక మచ్చలాగా అయిపోయింది బిగ్ బాస్ సీజన్కి. కంపల్సరీగా ఇప్పుడు అందరూ కూడాను, ఇప్పుడు జనరల్గా చూసిన వాళ్ళందరూ కూడా సోషల్ మీడియాలో అన్నింటిలో కూడాను రీతు వర్మ ఎలిమినేట్ బటన్ నొక్కుతున్నారు. ఎందుకంటే భరణి గారికి అంత అన్యాయం చేసింది, అంత అన్యాయం జరిగిపోయింది అసలు. యాక్చువల్గా చెప్పాలి, యాక్చువల్గా కెప్టెన్సీ కెప్టెన్ ఎవరు ఇది ఉంది అనే సత్తా ఎవరు ఉందంటే అక్కడ భరణి గారికి ఉంది ఆ టాస్క్ ప్రకారం. కానీ భరణి గారికి అవ్వలేదు. ఇలా ఇంకో రకంగా చూసుకున్నా సరే ఇమానియల్ అవ్వాలి. ఇమానియల్ని కూడా అవనవ్వకుండా, ఇమానియల్ కూడా అవ్వకుండా ప్లానింగ్ ఎలా, ఆ టాస్క్ మధ్యలోనే ఒక రంగు పడుతుంది, ఎవరు టీ షర్ట్లకు వాళ్ళు చేయాలి. ఫస్ట్ నలుగురు కంటెస్టెంట్లు వచ్చారు కదా, నలుగురు కంటెస్టెంట్లోనే ఎవరు వచ్చారు మనకి? ఇమానియల్, భరణి గారు, డీమన్ పవన్ అండ్ మా మర్యాద మనీష్, నలుగురు వచ్చారు కదా. ఈ నలుగురు కూడా ఏం చేశారు, ఆడుతున్నారు. ఆడుతుంటే ఇద్దరు ఇద్దరు ఒకటి అయిపోయారు. ఇందులోని ప్రియా గారు విపరీతమైన గోల, Sreeja Priya common commoners versus celebrities, commoners versus celebrities అని రకరకాల. కానీ అక్కడ భరణి గారు ఎవరు, ఆల్ ఆల్ గ్రూపే కదా. కానీ మర్యాద మహేష్ ఈ ఈమె ఇద్దరు ఇద్దరు కలిసి ఒకటి, ఇద్దరును ఒకటి అయిపోయి భరణి గారి మీదకి వెళ్ళారే. మరి భరణి గారు కూడా ఆయన ఓనరే కదా, ఓనర్స్ దీంట్లోకి వెళ్ళారు కదా. కానీ అక్కడ అలగలేదు. ఎంతసేపు ఒకటే భావన, ఎలాగైనా సరే డీమాన్ పవన్ని గెలిపించాలి అనే థాట్లోనే ఉన్నారు అందరూ కలిసి. మొత్తానికి చేశారు. అక్కడ భరణి మరి మర్యాద అతను మనీష్ గారు వెళ్ళిపోయారు. ఆ తర్వాత భరణి గారిని అన్యాయంగా అవుట్ చేసింది గేమ్ మధ్యన. ఎందుకంటే అక్కడ ఒక రూల్ పెట్టింది ఆమె. ఏంటి ఆ రూలు? నేను స్టాప్ చెప్పినప్పుడు ఆగిపోవాలి. నీ ఎవరైనా ఎంతటి మా మహానుభావులైనా పరిగెడుతూ పరిగెడుతూ తక్కువ బ్రేక్ అంటే ఆగిపోతారా? ఆగలేరు, పడిపోతారా? ఆగలేరు. ఎందుకు ఆగుతారు? అది ఫిజికల్ ఇది ఇది ఉంటుంది, దాని ఫిజిక్స్ ప్రకారంగా ఉంటుంది కదా, సైన్స్ అది. అక్కడ అతను పులుముతున్నాడు పులుముతున్నాడు రంగు పులుముతున్నాడు, టక్కుమని స్టాప్ అనగానే ఆయన ఆ ఫోర్స్లోని మరో రెండు సార్లు రాశాడు. అందుకే గేమ్ నుంచి అవుట్ అనేసి ఎలిమినేట్ చేసింది. గేమ్ నుంచి అవుట్ చేసేసిన తర్వాత పోనీ అక్కడికి రౌండ్ ఆపిందా? రౌండ్ ఆపలే. అక్కడ నుంచి గేమ్ కంటిన్యూ చేసింది. ఆ గేమ్ కంటిన్యూ చేసినప్పుడు ఏమైంది? ఇమానియల్ విపరీతంగాను పవన్కి రాయడం జరిగింది. బజర్ సౌండ్ వచ్చేసే టైంకి ఏం చేయాలి? బిగ్ బాస్ గారు అడిగారు, ఎవరు ఈ రౌండ్లో ఎలిమినేట్ అయ్యారని. అని అడిగితే ఇమానియల్ గెలిచాడు, డీమన్ పవన్కి ఎక్కువ రంగు ఉంది కనుక డీమన్ పవన్ అవుట్ అని చెప్పి చెప్పాలి. కానీ ఏం చేసింది? కానీ ఏం చేసింది? ఏదో భరణి గారు అవుట్ అని చెప్పింది. నెక్స్ట్ మరో రౌండ్, మరో రౌండ్లోని ఫోర్స్ఫుల్గా చేసుకొని చేశాడు. ఈ రకంగా జరిగి మొత్తానికి ఆట డీమాన్ పవన్ అయితే కెప్టెన్ అయ్యడం జరిగిపోయింది. మొత్తానికి అనుకుని సాధించింది రీతు. కానీ త తర్వాత ఇవాళ రావచ్చేమో, ముసలి కన్నీరు కార్చిందంట. లైవ్ ఎపిసోడ్ చూసాము కొద్దిగా, ఇవాళ వస్తుంది ఆ ఎపిసోడ్. ముసలి కన్నీరు కార్చిందంట. ఎందుకు ఇప్పుడు already Ritu Varma live elimination button నొక్కేస్తున్నారు అందరూ. అయిపోయింది ఈరోజే లాస్ట్ ట్రైనింగ్. మీరు కూడా ఫేవరెట్ కంటెస్టెంట్స్ అందరికీ ఓట్లు వేయండి. అలాగే నాకు కూడా కామెంట్లు పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ NRKtalks మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మరొకసారి చెప్తున్నాను, చూసిన అందరూ కూడాను లైకులు చేసి కామెంట్లు చేస్తే మరింత మందికి రీచ్ ఉంటుంది, కొంతమందికి పంపిస్తారు. కనుక అల్గోరిథం ప్రకారం వెళ్తుంది కాబట్టి మీరు కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you very much. మన ఛానల్ NRKtalks, me Radhakrishna. Thank you.